ఈరోజు అందరికీ జై భీమ్లు. నేను JV Ramana, Rayalaseema SC ST human rights welfare forum. మరి ఈ రోజున భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయి గారిపై జరిగినటువంటి దాడి మరి ఇది భారతదేశానికే జరిగిందనేటువంటిది కూడా మనం గమనించాలి. ఏదైతే భారతదేశానికి సంబంధించి ప్రధానమంత్రి, మరి రాష్ట్రపతి వీళ్ళందరూ కూడా మరి ఈ దాడిని వాళ్ళపైన జరిగినట్టే మరి అంగీకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున భారతదేశంలో మరి మతవాదము ఇది ఏ రకంగా ఆర్ఎస్ఎస్ వాదము, బీజేపీ వాదము ఏ రకంగా మరి ఆ వేర్లు ఊనుకొని మరి అట్టహాసం చేస్తున్న దానికి నిదర్శనం ఇదే. మరి ఈ రోజున ఈ దాడికి కారకులైనటువంటి ఆ వ్యక్తిని మరి ఇది భారతదేశానికి చాలా అవమానకరం కాబట్టి అతన్ని భారతదేశం నుంచి కూడా వెలివేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అతన్ని దేశ బహిష్కరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ప్రజాస్వామ్యవాదులు ఎవరు కూడా మన ఇప్పటికే కొంతమంది వాళ్ళ పరిపాలన విధానం వల్ల న్యాయస్థానాలకి మరి హక్కు, న్యాయస్థానాలకి ఏ విధమైనటువంటి విలువ లేకుండా చేశారు. మరి దాంట్లో భాగమే ఈ రోజున న్యాయస్థానం పైన గౌరవము, విలువ, మర్యాదని కోల్పోయిందనే దానికి నిదర్శనం గవాయి గారిపై జరిగినటువంటి దాడి. ఈ దాడిని అన్ని సామాజిక వర్గాలు మరి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీతో భారతదేశాన్ని ఉన్మాదుల నుంచి పరిరక్షించుకోవటానికి అందరూ నడుంబిగాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ క్రమంలోనే కడప జిల్లాలో కూడా మరి క్రమంగా.